సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఎన్టీఆర్ వార్ 2 సినిమా చేసేయడం మనకు తెలిసిందే. అయితే బాలీవుడ్ డైరెక్టర్స్కి మన తెలుగు హీరోల్ని చూపించడం సరిగా రావట్లేదు, ఈయన వార్ 2 చేయడం అనేది ఒక పెద్ద ఘోర తప్పిదం అన్నట్టుగా ఫ్యాన్స్ అవ్వచ్చు, కొంతమంది సినీ జనాలు కొంతమంది అంటున్నారు, వార్త ప్రచారం జరుగుతుంది. ఇది మీరు ఎలా చూస్తారు? ఇది నిజమా?
యా, ఇప్పుడు యాక్చువల్గా వార్ 2 వచ్చిన తర్వాత పెద్ద చర్చ ఏంటంటే ఎన్టీఆర్ ఘోరమైన తప్పు చేశాడు, ఆయన అనవసరంగా వార్ 2 చేయడం అనేది ఆయన కెరీర్లో అనవసరంగా చేశాడు. ఎందుకంటే ఎన్టీఆర్కి మామూలుగానే ఇక్కడ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆల్రెడీ దేవర పెద్దగా లేదు, త్రిబుల్ ఆర్ తర్వాత ఆయనకి గట్టి సినిమా ఏమి లేదు, ప్రశాంత్ నీల్ అది నడుస్తూనే ఉంది.
డ్రాగన్ చేస్తారు.
సో అంటే మామూలుగా ఇప్పుడు పెద్ద హీరోలకి అందరికి కూడా ఇబ్బంది ఏంటంటే పాన్ ఇండియా సినిమా వచ్చేసినాక మినిమం 2 ఏళ్ళు పట్టేస్తుంది ఒక సినిమాకి.
అవును అవును.
మళ్ళీ కథ వినాలి, మళ్ళీ పాన్ ఇండియా సబ్జెక్ట్ సూట్ కావాలి, మళ్ళీ ఆర్టిస్టులు నేషనల్ లెవెల్లో ఆర్టిస్టులు అంతా కాంబినేషన్ సెట్ కావాలి, ఈ భారీ డబ్బులు పెట్టాలి, ఇవన్నీ ఒక ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయారు.
కాస్టింగ్.
ఇంతకుముందు అంటే హీరోలు 10 సినిమాలు చేసిన వాళ్ళు, 15 సినిమాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పర్ ఇయర్ ఒకప్పుడు. ఇవాళ మొత్తం కెరీర్లో 20 సినిమాలు చేయగలుగుతారా అన్న డౌట్లు వచ్చేస్తున్నాయి మనకి.
అవును.
ఎందుకంటే వీళ్ళు 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టేస్తుంది, ఏజ్ అయిపోతుంది. సో అందువల్ల సెలక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, 2 ఏళ్ళు చేసినా కూడా నిలబడే సినిమా మనకి, పైగా రెమ్యునరేషన్లు బ్రహ్మాండంగా వస్తున్నాయి, 100 కోట్లు అలాగా వస్తున్నాయి, కూల్గా రిలాక్సింగ్గా 2 ఏళ్ళ పాటు చేసుకుంటూ వెళ్దాము అన్న ఇదిలో కూడా ఉన్నారు. అందుకని ఏమవుతుందంటే హిందీ సినిమా వర్సెస్ సౌత్ అనే ఒక డివైడ్ ఈ మధ్యకాలంలో వచ్చేసింది. ఎందుకంటే హిందీ సినిమా వాళ్ళకి వాళ్ళందరూ కూడా అర్బన్ గ్రోత్, అర్బన్ ఓరియంటెడ్ ఉన్న ఫిల్మ్ మేకర్స్ ఎక్కువగా అమెరికాలో, కెనడాలో అక్కడ చదువుకొని వచ్చిన పిల్లలు, వాళ్ళకి రూరల్ సెంటిమెంట్స్ కానీ రూరల్ లైఫ్ కానీ ఇవి తక్కువ తెలుస్తుంది. అంటే మాస్ సినిమా సోకాల్డ్ అందరికి అర్థమయ్యేట్టుగా మాస్ క్లాస్ అనుకుంటే మాస్ సినిమా అనేది హిందీ వాళ్ళకి చేత కాదు అనేది. అందుకనే హిందీలో ఫెయిల్ అయింది కాబట్టి అక్కడ భోజ్పురి అనే సినిమా ఈ మాస్ సినిమాని క్యాటర్ చేయడానికి ఎంటర్ అయింది.
ఓకే.
ఒక 10 ఏళ్ళ ముందు నేను 2006-7లో ముంబైలో 6 నెలలు ఉన్నప్పుడు ఈ భోజ్పురి మీద ఒక చిన్న రీసెర్చ్ చేసి ఒక పేపర్ కూడా నేను తయారు చేశాను. భోజ్పురి సినిమాల పరిస్థితి ఏంటి అని వేరే ఒక ఆర్గనైజేషన్ అడిగితే నేను తయారు చేశాను. సో భోజ్పురి ఏంటంటే ఈ మాస్ మసాలా అంటే సింగిల్ స్క్రీన్కి ఉండే బీహారు, ఉత్తరప్రదేశ్ ఈ ఏరియాలో ఉండే వాళ్ళకి క్యాటరింగ్ చేయడానికి అప్పుడు ఇవంతా అర్బన్ థీమ్స్తో వచ్చేసాయి.
ఎస్. అలా పెంచి. అవును.
ఎప్పుడైతే ఇవి వచ్చాయో వీళ్ళు ఈ భోజ్పురి సినిమా అనేది దీన్ని ఫుల్ఫిల్ చేసింది. ఎందుకంటే భోజ్పురికి లిపి లేదు, కానీ మాట్లాడతారు. మాట్లాడే వాళ్ళు వరల్డ్ వైడ్గా ఒక 20 కోట్ల పైన పాపులేషన్ ఉన్నారు.
బా.
సో వాళ్ళు అందుకని వాళ్ళంతా చేసిందంతా ఇక్కడ మన రాఘవేంద్రరావు, దాసనారాయణరావు సినిమాల్ని కాపీ కొట్టి చేశారు. అందుకని నగ్మా, రంభా వీళ్ళంతా కూడా అక్కడ ఒకప్పుడు టాప్ హీరోయిన్లుగా ఎలిగారు భోజ్పూర్లో.
ఓకే.
సో మా ఫ్రెండ్ కూడా ఒక కెమెరామెన్, 2-3 సినిమాలు డైరెక్ట్ చేశాడు భోజ్పూర్లో. చాలా సినిమాలు కెమెరా చేశాడు. అలాగా నేను చాలా ఆఫీసులకు కూడా భోజ్పూర్ ఆఫీసులకు వెళ్ళాను ముంబైలో. చిన్న చిన్న ఇంత ఆఫీసులో 2-3 సినిమాలు పెట్టుకొని ఉంటారు వాళ్ళు.
ప్రాజెక్ట్స్.
పాటలు 10 పాటలు, 15, 15 పాటలు అలా ఉండేవి ఒక్కొక్క సినిమాలో.
ఓకే.
సో అంత మాస్ ఇది ఉండేది. హిందీ ఏమైందంటే అర్బనైజ్ అయిపోయింది.
ఆ!
దానివల్ల మన ఈ మధ్య కాలంలో సౌత్ ఇండియా సినిమాలు నార్త్లో కూడా హిట్ కొట్టడం మొదలు పెట్టాయి.
మాస్. అవును.
ఎందుకంటే ఈ మాస్, ఫర్ ఎగ్జాంపుల్ పుష్ప 2 ఉంది. మొన్న కూడా నేను బీహార్లో ఒక వీడియో చూసా, అందరూ ఇటు అంటూ కుర్రాళ్ళంతా విపరీతంగా ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు, తగ్గేదిలే టైప్లో. సో ఇది అంటే పుష్ప 2 నార్త్లో ఎక్కువ హిట్ అయింది సౌత్ కంటే.
అవును. అవును.
దానికి కారణం ఏంటంటే ఈ నార్త్లో ఉండే వెనకబడిన ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో, అంటే సౌత్తో పోలిస్తే నార్త్ ఇండియా వెనకబడింది చాలా వరకు ఎకనామికల్గా కూడా.
ఓకే.
సో వాళ్ళని క్యాటర్ చేసే విధంగా హిందీ సినిమాలు లేవు. అంటే వాళ్ళకి హీరోల్ని ఎలివేట్ చేసేది ఇప్పుడు మన బోయపాటి సీను లేకపోతే ఇక్కడ ఉన్న డైరెక్టర్లు ఎలివేట్ చేసినట్టు హీరోల్ని వాళ్ళకి చేత కాదు. ఎందుకంటే వాళ్ళకి సీరియస్ కథ చెప్తారు, కథ చెప్పడంలో బాగా చెప్పగలరు, కానీ ఒక ఎలివేషన్, ఒక స్టార్ అంటారు, స్టార్ని డీల్ చేయడం అనేది వాళ్ళకి చేత కాదు.
ఎలివేషన్.
యాక్టర్ని డీల్ చేయగలరు, స్టార్ వేరే యాక్టర్ వేరే.
అవును.
యాక్టర్ అనేవాడు ఏంటంటే కొన్ని మేనరిజమ్స్ ఉండాలి, ఒక స్టైల్ ఉండాలి, మామూలు వీళ్ళకి కనెక్ట్ అవ్వాలి, ఎవరికి కింది స్థాయి వాళ్ళకి కనెక్ట్ అవ్వాలి. అందుకని ఇప్పుడు రజనీకాంత్ కూలోడి వేషం ఎందుకు వేశాడు అంటే కనెక్ట్ అవ్వడానికి.
అంతే కింద.
అందుకే పుష్ప 2లో కూడా అదే కదా, ఒక కూలీవాడు స్మగ్లర్ కావడం అనేది ర్యాక్స్ టు రిచెస్ స్టోరీ, అది అందరికీ కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అవుతుంది. అవును.
ఒక ఆత్మాభిమానం, ఒక మనం కూడా ఇలా ఉండాలి, కూల్ అంటే మనం ఏదో భయపడాల్సిన అవసరం లేదు అని ఎంతోమంది కనెక్ట్ అవుతారు. సో రాఘవేంద్రరావు ఒకసారి నాకు చెప్పాడు, అంటే ఆయన సినిమాలు జనం మూర్ఖులు కాబట్టి నా సినిమాలు ఆడతాయి అనేది ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన.
ఎందుకలా?
తెలివైన వాళ్ళు అయితే నా సినిమాలు ఆడవని.
ఆ!
ఎందుకంటే ఆయన చెప్పిన స్టైల్ ఏంటంటే ఈవినింగ్ సినిమాకి వెళ్తారు భార్య భర్త,
హ్మ్.
భర్త ఏమో రంభ లేకపోతే నగ్మ లేకపోతే వీళ్ళని రమ్యకృష్ణ వీళ్ళని చూసుకొని ఒక రొమాంటిక్ మూడ్లోకి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. మూడ్‌లోకి. ఆ!
భార్య ఏమో చిరంజీవినో ఇంకొకరినో చూసుకొని మూడ్లోకి వెళ్ళి వీళ్ళిద్దరు రాత్రి మంచిగా ఉంటుంది వీళ్ళిద్దరికి.
<chuckles>
సో ఇలాగా అంటే ఒక ఎస్కేప్ అనేది రియాలిటీ, రియల్ జీవితంలో వాళ్ళిద్దరి కష్టాల్లో నుంచి ఒక ఎస్కేప్ అవ్వడం అనేది రియాలిటీ నుంచి ఎస్కేపిజం అంటారు, దాన్ని విమర్శిస్తారు, అది వేరే విషయం.
హ్మ్. బయటపడేస్తారు.
కానీ సో ఇది ప్రధానంగా పనిచేస్తుంది అని ఇది నేను చేస్తాను అనేది ఆయన రాఘవేంద్రరావు నాకు అంటే పబ్లిక్గా ఆయన చెప్పినాడు లేదో నాకు తెలియదు, నాతో డిస్కషన్లో చెప్పాడు ఆయన.
చెప్తుంటారు. ఓకే.
నేను ఆయన దగ్గర అసోసియేట్ పనిచేసేటప్పుడు ఆయన ఓపెన్గా మాట్లాడతాడు మనలాంటి వాళ్ళతో.
ఓకే.
సో అలాగా ఈ మాస్ ఆడియన్స్ క్యాటరింగ్ చేసే విధంగా హీరోలను ఎలివేషన్ ఉండలేదు. ఇప్పుడు ఈయన చేసిన పోనీ ఏమన్నా మాస్ సినిమా చేశాడా? లేదు. ఇదేదో స్పై జాన్రలో ఒక మామూలు కుర్రవాడు ఆఫీసర్గా ఎదిగి ఏం చేశాడు, ఇదంతా కూడా ఏదో ఇంటర్నేషనల్ అంటారు, ఒక కలి అనే కార్టెల్ ఏర్పడింది అంటే ఇది దేవుడికి మామూలు వాడికి అర్థం కాదు, ఒక రిక్షా దుక్కునే వాడికో కూలి పని వేజ్ లేబర్కో అర్థం కాదు.
జనానికి అర్థం.
మాస్తో కనెక్ట్ అవ్వాలి. నేను ఆ మధ్య ముంబైలో 6 నెలలు ఉన్నప్పుడు కొన్ని షాడీ ప్లేసెస్ ఉంటాయి, అక్కడ చిన్న చిన్న థియేటర్లు స్క్రీన్లు పెట్టి షోలు వేస్తుంటారు. 20 రూపాయలు 15 రూపాయలు అలా టికెట్ ఉండేది అప్పట్లో. అక్కడ ఆడే సినిమాలన్నీ ఆశ్చర్యకరంగా మన తెలుగు సినిమాలే డబ్బింగ్, ఏది చిరంజీవి సినిమాలు ఇవన్నీ డబ్ చేసి, అందుకనే ఒకప్పుడు హిందీ డబ్బింగ్కి మనకు బీభత్సంగా డబ్బులు వచ్చేవి.
అవును.
సో దీనికి కారణం ఏంటంటే ఈ మాస్ సినిమాలు తీయడం అనేది హిందీ వాళ్ళు ఫెయిల్ అయిపోయారు, సౌత్ ఇండియా వాళ్ళు హిట్ అయ్యారు. సో అందుకని మన వాళ్ళు అక్కడికి హిందీలోకి వెళ్లకుండా ప్రభాస్ వెళ్ళాడు, ఏంటది ఆదిపురుషు, వాళ్ళు తీయలేకపోయారు.
ఆదిపురుష్. అవును.
అది మన బాహుబలి లాంటి దాంట్లో ఇంత గ్రాండ్గా నటించి అక్కడ పోయి అదేదో వీడియో గేమ్ లాగా పిచ్చిగా అందరికి జబ్బు వచ్చిందా వీళ్ళకి ఏమైనా హెల్త్ ప్రాబ్లం అన్నట్టుగా ఉన్నారు క్యారెక్టర్లు, అలాగా వాళ్ళు చూపించారు.
అవును. అవును.
అంటే ఒక హీరోని ఎలా ఎలివేట్ చేయాలి, ఒక స్టార్ని ఎలా చూపించాలనేది సౌత్ ఇండియాలో ఉన్నట్టుగా అక్కడ లేదు.
చూపించారు.
అందుకని మనోడు కెరీర్ ఇంపార్టెంట్ కదా, ఇతను వెళ్ళి ఇప్పుడు అది చేయడం ఎవరికి నచ్చలేదు. హీరో అంటే ఖచ్చితంగా హీరోయిన్ ఉండాలి, హీరోయిన్ లేకుండా హీరో ఏంటి, రొమాన్స్ ఉండాలి.
అవును.
సో ఇవన్నీ లేకపోతే ఈయనకేమి లేవు దాంట్లో, హీరోయిన్ లేదు, రొమాన్స్ లేదు, ఎంతసేపు ఏదో మాట్లాడుతుంటాడు, డైలాగులు ఉంటాయి, ఏవో చేస్తుంటాడు, ఎత్తులు పై ఎత్తులు వేస్తుంటాడు, ఎక్కడో జరుగుతుంటాయి, షిప్పులు జరుగుతాయి, ఫ్లైట్లలో ఇవే ఉంటాయి తప్ప ఒక మాస్ లైఫ్, ఒక రొమాన్స్, ఒక ఇది. రజనీకాంత్ సినిమా కూడా అతనికి హీరోయిన్ లేకపోవచ్చు, ముసలి క్యారెక్టర్ కానీ ఒక యంగను పెట్టారు, మళ్ళీ మోనికా సాంగ్ పెట్టారు. ఈ ఎలిమెంట్స్ అంతా చూసుకుంటారు మనోళ్ళు మన సినిమాలో.
అవును.
అంటే రొమాన్స్ ఉండాలి, ఎంటర్టైనింగ్ కామెడీ ఉండాలి, మంచి స్ట్రాంగ్ విలన్ ఉండాలి.
ఉండాలి సాంగ్.
హీరోయిన్ దాంట్లో విలన్నే లేడు, ఏది వార్ 2లో.
War 2.
సో ఇలాగా పోయి పోయి ఆ సినిమా చేశాడే అన్న ఒక నిరాశ అయితే వీళ్ళకుంది కెరీర్లు. అంటే ఆ సినిమా డబ్బులు వచ్చాయి లేదన్న పక్కన పెడితే ఆ సినిమా ఇతని కెరీర్కి ఏమీ హెల్ప్ అయితే కాదు.
సో ఎందుకు అనవసరంగా హిందీలోకి పోవడం?
ఉమ్,
ఇక్కడే బోల్డ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, మన సినిమాలనే వాళ్ళు తెగ చూస్తున్నారు, మళ్ళీ మనం పోయి హిందీలోకి ఎందుకు వెళ్ళాలి?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అల్లు అర్జున్ హిందీలోకి వెళ్ళలేదు, మహేష్ బాబు వెళ్ళలేదు.
ఉమ్, అవును.
వాళ్ళు ఏంటంటే గ్రౌండెడ్గా ఇక్కడే చేస్తున్నారు.
ఉమ్,
ఈ సినిమాలు ఇప్పుడు మన సినిమాలే పాన్ ఇండియా సినిమాల్లో నెంబర్ 1గా ఉంటే మనం ఎందుకు హిందీలో పోయి యాక్ట్ చేయాలి అనేది వాస్తవం.
అవుతుంది. ఉమ్, అవును. ఉమ్,
మరి అతను ఏ యాంగిల్లో వెళ్ళాడో తెలియదు. మరి అంటే ఒక సినిమా చేద్దాము అని అనుకోని కూడా ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా నాకు తెలిసి అతను కూడా ఇప్పుడు ఆలోచించుకుంటాడు, జూనియర్ ఎన్టీఆర్ కూడా, మనకి అనవసరం ఇది, దాంట్లో పోయి చేసేది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద డబ్బులు కూడా ఆ 70 కోట్లు ఏమో ఇచ్చారంటున్నారు, 70 కోట్లు ఇక్కడ చేసినా ఇస్తారు ఆయనకి, అది పెద్ద విషయం కాదు.
ఉమ్, ఉమ్, అవును.
రెండోది అక్కడ పోవడం వల్ల ఏమి అదనంగా వచ్చిన ఇది కూడా లేదు.
ఉమ్,
సో కాబట్టి ఆయన వాళ్ళు చెప్పి ఇప్పుడు అయాన్ ముఖర్జీ కూడా బ్రహ్మాస్త్ర ఇట్లాంటివి ఏవో చేశాడు, కానీ అవన్నీ కూడా మాస్ కనెక్ట్ అయ్యే సబ్జెక్టులు కాదు ఆయన చేసిన డైరెక్షన్లో.
ఉమ్, అవును. అవును.
అందుకని అదైతే వాస్తవమే. ఇక్కడ మన హీరోలు ఆలోచించుకోవాలి, అలా ఈయన కూడా ఆలోచించుకోవాలి.
ఉమ్, ఉమ్,
అంతకుముందు రామ్ చరణ్ కూడా చేశాడుగా జంజీరా, అది.
అవును. జంజీర్. అవును. అది కూడా సరే.
సో వీళ్ళందరూ కూడా ఏంటంటే రాంగ్ స్టెప్ అనేది కరెక్ట్, అది వాస్తవమే.
ఉమ్,
మన డైరెక్టర్లు అక్కడికి పోయి చేయొచ్చు, కానీ మన హీరోలు అక్కడ పోయి చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళ మార్కెట్ మనదే బాగుంది, వాళ్ళకంటే మన మార్కెట్ బాగుంటుంది. ఇప్పుడు వార్ 2 కూడా తెలుగు కలెక్షన్ల వల్లే ఆ మాత్రం అది